యుక్రెయిన్పై యుద్ధం కొనసాగిస్తూనే అమ్ముల పొదిలో నుంచి ఆటమిక్ డ్రోన్ ని బయటికి తీసింది రష్యా. నా జోలికొస్తే నెత్తినేస్తానన్నట్టు అందరినీ భయపెడుతోంది. యుద్ధాలొద్దు అంటూ ఇన్నాళ్లు శాంతి మంత్రం జపించిన అగ్రరాజ్యం కూడా అణ్వాయుధ పరీక్షలు మళ్లీ మొదలు పెడుతోంది. ప్రపంచానికి పెద్ద సవాల్గా మారేలా ఉంది అగ్రరాజ్యాల అణుదాహం.
నీకే అంతుంటే నాకింత ఉండాలన్నట్లుంది ట్రంప్ స్పీడు. రష్యానేం చేయలేక మిగిలిన వారిపై ఏడుస్తున్న అమెరికా అణ్వాయుధాల విషయంలో ఇప్పుడు ఆ దేశాన్నే ఆదర్శంగా తీసుకుంటుంది. ఇప్పటికే టారిఫ్లతో చెడుగుడాడుతున్న ట్రంప్ మరో సంచలన నిర్ణయం తీసుకున్నారు. అణ్వాయుధ పరీక్షలను తిరిగి ప్రారంభించాలని ఆదేశించారు. రష్యా, చైనా వేగంగా అణు కార్యక్రమాలను విస్తరిస్తున్న నేపథ్యంలో ట్రంప్ నిర్ణయం అంతర్జాతీయంగా తీవ్ర చర్చకు దారితీసింది. నాకు పెద్ద ఇంట్రెస్ట్ లేదు, కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో తప్పడం లేదు. ఇది అమెరికా అధ్యక్షుడి లేటెస్ట్ డైలాగ్. వాస్తవానికి ప్రపంచంలోని ఇతర దేశాల కంటే అమెరికా దగ్గరే ఎక్కువ అణ్వాయుధాలు ఉన్నాయి. ఆ ఘనత కూడా తనదేనని చెప్పుకుంటారు ట్రంప్. అయితే విధ్వంసకర ఆయుధాలతో మానవాళికి ముప్పనే అణుపరీక్షలు నిలిపివేశానన్న ట్రంప్ ప్రత్యర్థి దేశాలపై అణుపరీక్షలతో తమకు మరో దారి లేదంటున్నారు. దేనికైనా సై అంటున్నారు. అణుశక్తి ఆధారిత సబ్ మెర్సిబుల్ డ్రోన్ పోసిడాన్ను విజయవంతంగా పరీక్షించినట్లు రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ ఈ మధ్య ప్రకటించారు. రష్యాతో సన్నిహితంగా ఉండే చైనా కూడా తన అణ్వాయుధ సామర్థ్యాలను వేగంగా విస్తరిస్తోంది. యుఎస్ నిఘా సంస్థల అంచనాల ప్రకారం మరో ఐదేళ్లలో చైనా అణు సామర్థ్యాలు అమెరికా, రష్యాల స్థాయికి చేరుకునే అవకాశం ఉంది. అందుకే తమ అణ్వాయుధాల రికార్డుకి ఎవరూ పోటీ రాకుండా చూసుకునే ప్రయత్నాల్లో ఉంది అమెరికా. పుతిన్, ట్రంప్ ప్రకటనతో అమెరికా, రష్యా, చైనా మధ్య అణ్వాయుధ పోటీ మళ్లీ మొదలైనట్లే కనిపిస్తోంది. యుక్రెయిన్ యుద్ధం, ట్రంప్తో శాంతి చర్చల వాయిదాలతో ఆటమిక్ డ్రోన్ ప్రయోగం ప్రకటన చేశారు పుతిన్. దాన్ని మోహరించేందుకు మౌలిక సదుపాయాలు సిద్ధం చేయాలని సాయుధ దళాలను ఆదేశించారు. ఆ క్షిపణి పదిహేను గంటల పాటు పద్నాలుగు వేల కిలోమీటర్లు ప్రయాణించిందని ఆయనే స్వయంగా వెల్లడించారు. ప్రపంచంలో మరెవరికి లేని ప్రత్యేకమైన సృష్టిగా ఆ అణ్వాయుధాన్ని అభివర్ణించారు. ఇరవై వేల కిలోమీటర్ల పరిధిలోనే లక్ష్యాలను ఛేదించగల రష్యా అణు క్షిపణిని అవసరమైతే అగ్రరాజ్యం పైన గురిపెట్టే అవకాశం ఉంది. అందుకే ట్రంప్ మేము సైతం అంటూ మళ్లీ అణు పరీక్షలకు ఆర్డర్ వేసేశారు. రష్యాలోని రెండు అతిపెద్ద చమురు కంపెనీలపై అమెరికా ఆంక్షలు విధించింది. రష్యా చమురును ఇతర దేశాలు కొనుగోలు చేయకుండా ఒత్తిడి పెంచుతోంది. యుక్రెయిన్ విషయంలో రష్యా, అమెరికా మధ్య దూరం పెరుగుతుంది. ఇదే సమయంలో పోసిడాన్ పై పుతిన్ ప్రకటన చేయడం, దానికి ప్రతిగా ట్రంప్ అణు పరీక్షలకు సిద్ధమవుతున్నట్లు ప్రకటించడంతో రెండు దేశాల మధ్య కోల్డ్ వార్ ముదిరేలా ఉంది. అమెరికా చివరిసారి పంతొమ్మిది వందల తొంభై రెండులో, సోవియట్ యూనియన్ పంతొమ్మిది వందల తొంభైలో పరీక్షలు నిర్వహించింది. ప్రపంచవ్యాప్తంగా అణ్వాస్త్ర సామర్థ్యమున్న దేశాలు పంతొమ్మిది వందల తొంభై ఆరులో సమగ్ర అణు పరీక్షల నిషేధ ఒప్పందాన్ని కుదుర్చుకున్నాయి. అయితే ఆ ఒప్పందం నుంచి బయటకు వస్తున్నట్టు రెండు వేల ఇరవై మూడులో రష్యా అధ్యక్షుడు పుతిన్ ప్రకటించారు. ప్రస్తుతం అమెరికా దగ్గర ఐదు వేల రెండు వందల ఇరవై ఐదు అణ్వాస్త్రాలు, రష్యా దగ్గర ఐదు వేల ఐదు వందల ఎనభై అణ్వాస్త్రాలు ఉన్నాయి. ఐక్యరాజ్య సమితి సహా అనేక అంతర్జాతీయ సంస్థలు అణ్వాయుధాల విస్తరణపై ఇప్పటికే ఆంక్షలు విధించాయి. ఈ పరిస్థితుల్లో అమెరికా మళ్లీ అణు పరీక్షలకు సిద్ధం కావడంతో మరికొన్ని దేశాలు దాన్ని అనుసరిస్తే ప్రపంచ శాంతికి పెనుముప్పుగా మారేలా ఉంది.